కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ మాటికి మాటికి ప్రతిపక్షాల మీద విరుచుకుపడుతుంటారు, ఆరోపణలు చేస్తుంటారు. మరోవైపున ఎవరి మీద ఏమొచ్చినా, హిండెన్బర్గ్ రిపోర్ట్ వచ్చినా, సెబీ చీఫ్ ఉదంతం వచ్చినా మేమేం మాట్లాడరు. ఆమె దాడి అంతా ప్రతిపక్షాల మీదే. ఇంతకు అందరికీ శాస్త్రం చెప్పే బల్లి తానే కుడితిలో పడింది అన్నట్టుగా ఇంతమంది మీద విరుచుకుపడే నిర్మలమ్మ ఇప్పుడు కర్ణాటకలో ఎలక్ట్రల్ బాండ్ల అవినీతి FIRలో చిక్కుకున్నారు. ఇది కూడా కోర్టు ఉత్తర్వుతోనే ఈ FIR నమోదు చేశారు. కాబట్టి ఇదేదో ప్రభుత్వం చేసింది అని చెప్పడానికి ఏమీ లేదు. ఎలక్ట్రల్ బాండ్స్, ఎన్నికల బాండ్లు అనేవి ఒక విధంగా రాజమార్గంలో అవినీతి లాంటివి. కార్పొరేట్ల నుంచి డబ్బులు గుంజడానికి, అలాగే ఈడీ, సిబిఐ, IT ఇటువంటి వాటిని త్రిశూల వ్యూహంతో కార్పొరేట్ సంస్థల మీద ప్రయోగిస్తామని బెదిరించి వాళ్ళ దగ్గర నుంచి భారీగా నిధులు తెచ్చుకోవడానికే ఎలక్ట్రల్ బాండ్స్, ఇది రాజ్యాంగ విరుద్ధం అని ప్రతిపక్షాలు గొడవ చేస్తున్నా కానీ బీజేపీ వాటిని అమలు చేసేసింది. భారీగా 70% వాళ్ళే తెచ్చుకున్నారు. చివరకు సుప్రీంకోర్టు ఎట్టకేలకి ఇవి చెల్లుబాటు కావు అని ప్రకటించింది. ప్రకటించినా కానీ వీటన్నిటికీ సమన్వయకర్తగా ఉన్న స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా SBIని ఎవరెవరికి వచ్చాయో వివరాలు ప్రకటించమని చెప్పింది. ఆ ప్రకటించిన ప్రకారం అత్యధికంగా కాదు 70% వరకు బీజేపీకే వచ్చాయి. ఇంక ఎందుకు వచ్చాయి? కార్పొరేట్లు కుబేర్లు ఎందుకు ఇస్తారు నిధులు? మనమే చెప్పాల్సిన అవసరం లేదు. అయితే ఇది కర్ణాటకలో చాలా ఎక్కువగా జరిగింది. దక్షిణ భారతదేశంలో రాజకీయ అవినీతి లేకపోతే ఎన్నికల ఖర్చు పెరిగిపోతుంటుందని ఇవన్నీ మనం మాట్లాడుతూ ఉంటాం కదా. సో ఇదే పద్ధతిలో కర్ణాటక కూడా హైదరాబాదు, బెంగళూరు ఒక ముఖ్యమైన కేంద్రాలుగా ఉన్నాయి వీటికి. సో ఈ క్రమంలో కర్ణాటకలో జనాధికార సంఘర్ష పరిషత్ అనేటటువంటి స్వచ్ఛంద సంస్థ సహాధ్యక్షుడు ఆదిత్య ఆర్ అయ్యర్ సారీ ఆయన కేసు వేశారు. నిర్మలా సీతారామన్ మరి కొంతమంది రాష్ట్ర బీజేపీ నాయకులు కలిసి కార్పొరేట్ల మీద ఒత్తిడి తెచ్చి ఎలక్ట్రల్ బాండ్ల కింద డబ్బులు తీసుకున్నారు అని. సో దాంతో పోలీసులు విచారించి ఈ మేజిస్ట్రేట్ స్థానిక దీని మీద ఆయన ఉత్తర్వు ప్రకారం ఛార్జ్షీట్ దాఖలు చేశారు. ఇందులో 300 సెక్షన్ 384 ఎగ్జార్షన్ బెదిరించి డబ్బు గుంజటం, సెక్షన్ 34, సెక్షన్ 120B క్రిమినల్ కాన్స్పిరసీ, నేరపూరితమైన కుట్ర, ఇవన్నీ చేశారు. వీటన్నిటిలో నిర్మలా సీతారామన్ ఆశీర్వాదాలు ఉన్నాయి వీటికి అని ఇది కూడా ఎస్బీఐ ఇచ్చిన సమాచారం ద్వారానే. ఆర్టికల్ 32 32వ రాజ్య అధికరణం ప్రకారం ఎలక్ట్రల్ బాండ్స్ చెల్లవని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినప్పటికీ గతంలో ఎవరెవరు తీసుకున్నారో వివరాలు తీసుకోండి అని చెప్పింది. కాబట్టి ఆ చర్య తీసుకోవచ్చు, ఆ పథకం ఇప్పుడు లేకపోయినా అని న్యాయస్థానం అభిప్రాయపడింది. సో తిలక్ నగర్ పోలీస్ స్టేషన్లో ఈ కేసు నమోదైంది. ఇందులో ఇక్కడ చాలామంది, చాలా సంస్థలు, వేదాంత, అరవిందో, ఫ్యూచర్ గేమింగ్ ఇలాంటి సంస్థల నుంచి భారీగా నిధులు తీసుకున్నట్టుగా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇచ్చినటువంటి సమాచారంలో ఉంది. ఇప్పుడు ఇది వచ్చిన తర్వాత బీజేపీ వాళ్ళు ఏమో రాష్ట్ర నాయకులు సమర్థించుకుంటుంటే కాంగ్రెస్ వాళ్ళు మంత్రులు రాజీనామా చేయండి, నిర్మలా సీతారామన్ రాజీనామా చేయాలి అని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. నిజానికి ఈ సమయంలో సిద్ధరామయ్య మీద వచ్చిన ముడా కుంభకోణం, దాన్ని లోకాయుక్త విచారణ అన్నదాన్ని చాలా ఎక్కువగా చెప్తున్న మీడియా ఈ ఎలక్ట్రల్ బాండ్స్ అంశాన్ని ఎందుకు హైలైట్ చేయట్లేదు? ఇంకోవైపున కుమారస్వామి కేంద్ర మంత్రి, ఈయన కూడా గనుల కుంభకోణంలో ఈయన కూడా ఉన్నాడు. సో ఈయన మీద కూడా లోకాయుక్త అడిషనల్ డీజీపీ ఆయన ఒక ఇది పెట్టారు, కేసు నడుపుతున్నారు. అది క్రైమ్ నెంబర్ 16/14. ఈ కేసులో ఆధారాలు ఉన్నాయి, మేము విచారించబోతున్నాము అని ఆయన చెప్తే కుమారస్వామి ఆయన మీద విరుచుకుపడి బూతులు, దుర్భాషలు, వీళ్ళంతా పందులు లాంటి వాళ్ళు, అది ఇది అన్నట్టు. దానికి తగిన సమాధానం కూడా అధికారి ఇచ్చాడు. ఈ విషయం మీద సిద్ధరామయ్యను స్పందించమని అడిగితే నేను మాట్లాడను, అధికారులు చెప్పాల్సింది ఏదో చెప్పారు కదా, వాళ్ళు చూసుకుంటారని చెప్పి ఆయన దాన్ని దాటేశాడు. మొత్తం మీద బీజేపీ కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టాలని చూస్తుంటే ఇంకోవైపు నుంచి మేఘాలు ఎదురు వస్తున్నట్టుగా ఉన్నాయి. ఇప్పుడు ఇంకా ఈ FIR ఏమవుతుంది, మరి నిర్మలమ్మ వీటి మీద పైకోర్టుకు వెళ్తుందా మనం చూడాలి. ఎన్నికల బాండ్ల మీద వసూళ్ల మీద దానికి వాళ్ళు చెప్పాడు ఆయన, సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్, పరిస్థితులు బట్టి వాళ్ళు ఇచ్చిన తీరు, వాళ్ళ మీద జరిగినవి ఇవన్నీ చూసినప్పుడు ఇవి నేరపూరిత కుట్ర ఉంది అనటానికి ఆధారం ఉంది అని కేసు. ఇలాంటివి ఇంకా ఇతర చోట్ల కూడా ఉండే అవకాశం ఉంది. మరి కర్ణాటకలో మొదలైన ఈ బాండ్స్ కేసులు ఇతర రాష్ట్రాల్లో కూడా వస్తాయా? మన మీడియా వీటిని కనీసంగా హైలైట్ చేస్తుందా మనం చూడాలి. ఆ మాటకు వస్తే కార్పొరేట్లు కూడా వాళ్ళ డబ్బులున్నా వీళ్ళంత బెదిరించి గుంజుతున్నారు, దీని నుంచి ఏదో వాళ్ళకి నచ్చిన వాళ్ళకి ఇవ్వాలనుకుంటారు కానీ ఒత్తిడి ఇవ్వాలనుకోరు కదా వాళ్ళు. కాబట్టి చాలా లింకులు దీంట్లో ఉన్నాయి.